స్తోత్రము నాయన. మహోన్నతుడా నీకు స్తోత్రాలు, మహిమగల రాజా నీకు స్తోత్రాలు, అయా గనుడా నీకు స్తోత్రాలు, ఘనమైన దేవా నీకు స్తోత్రాలు. నిన్న నేడు నువ్వు ఏకరీతిగా ఉన్న యేసయ్యా నీకు స్తోత్రాలు, అద్వితీయ దేవుడా నీకు స్తోత్రాలు, గొప్ప కార్యములు చేయగలిగిన వాడా నీకు స్తోత్రాలు. అయా ఈ ఉపవాస కూటాలు మాకు ఇచ్చావు ప్రభు, అయా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. నిజంగా ఎవరిని మనసు నీ మీద ఆనుకుంటుందో ప్రభు వారిని పూర్ణ శాంతులుగా చేస్తానంటున్నావు నాయన. నిజమే ప్రభు, మమ్మల్ని పూర్ణ శాంతులుగా చేయమని అడుగుచున్నాం ప్రభు. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. భయంకరమైన వాతావరణంలో ఉన్నప్పటికీ నాయన నిజమే ప్రభు, అయా ప్రార్థించిన రీతిగా ప్రభు వర్షాన్ని ఆపు చేసిన గొప్ప దేవుడు ప్రభు. మీకు అసాధ్యమైందంటే ఏమీ లేదు ప్రభు, మీకు సమస్తమును సాధ్యమే ప్రభు. నిజంగా నువ్వేమైనా చేయగలిగిన శక్తిమంతుడవు, నువ్వు ఎలాగైనా చేయగలిగిన శక్తిమంతుడవు, ఆశ్చర్యకార్యములు చేయగలిగిన గొప్ప దేవుడు ప్రభు. యేసు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. కన్న తండ్రి నీకు వందనాలు, కరుణామయుడా నీకు స్తోత్రాలు, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రాలు. మీ ఆత్మ వర్షం మాపై కుమ్మరించండి, మీ తైలాభిషేకం మాపై పోయండి ప్రభు. యేసు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. 3 రోజులు వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకున్నందుకు అయా నీకు కోటి కోటి స్తోత్రాలు ప్రభు. మా గ్రామాన్ని రక్షించండి, మా భారతదేశాన్ని రక్షించండి ప్రభు. భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాము నాయన, అయినప్పటికీ నువ్వు చూచుచున్న దేవుడు ప్రభు. మమ్మల్ని చూడండి, మా పరిస్థితులను చూడండి, మా స్థితిగతులను చూడండి ప్రభు. ఈ రాత్రి మాతో మాట్లాడండి ప్రభు. నువ్వేమైతే ఎత్తుతున్నావో ప్రభు అది మా హృదయాలకి అయా నాటింపబడేటట్లుగా సహాయం దయచేయండి. సేవకుని జ్ఞాపకం చేసుకోండి బాబు. అయా సేవకుడు ఎంతో ప్రయాసపడుతున్నాడు బాబు. ఒక్కసారి ఆయనకి మీ శక్తిని బలమునిచ్చి నడిపించడానికి జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుచున్నాను. యేసయ్యానికి వందనాలు స్తోత్రాలు ప్రభు. కూడి వచ్చిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వచ్చి వెళ్ళడము కాదు కానీ యేసయ్యా అయా మా మనసును మేమే మార్చుకుని ఒకరి పట్ల ఒకరు మర్యాదగా జీవించడానికి సహాయం చేయండి. యేసునికి వందనాలు స్తోత్రాలు ప్రభు. అయా అల్పులైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, అయోగ్యులమైన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, పనికిరాని వాళ్ళమైనా మీకు ఇష్టమైన పాత్రలుగా మమ్మల్ని చేయమని అడుగుతున్నాడు డాడీ. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. ఈ రాత్రి కూడా వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి. వాతావరణాన్ని కూడా చల్లబరిచినందుకు నీకు వందనాలు ప్రభు. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి ప్రభు. ఈ రాత్రి మాతో మాట్లాడండి యేసయ్యా. లూదియ హృదయం తెరిచిన యేసయ్యా మా హృదయాలు కూడా తెరవండి ప్రభు. అయా దీనురాలనైనా నా ప్రార్థన ఆలకించండి ప్రభు. వృద్ధులు మొదలుకొని యవనస్తుల వరకు పేరు పేరు చొప్పున మీరు ఆశీర్వదించండి. పరిచర్య చేయుచున్న వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. అయా ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబంతో మీరు మాట్లాడండి ప్రభు. రాని వారిని కూడా తోడుకి రండి యేసయ్య. అందరితోని మీరు మాట్లాడండి ప్రభు. ఈ వాక్యము ఎంత దూరమైతే విత్తబడుతుందో ప్రభు, అందరి హృదయాలు తెరవండి నాయన. అందరి కుటుంబాలు రక్షించండి ప్రభు. యేసునికి వందనాలు స్తోత్రాలు ప్రభు. మేము రక్షించబడ్డం కాదు కానీ యేసయ్య, ఇతరుని రక్షించే భాగ్యం మా అందరికీ దయచేయమని ఈ రాత్రికాల సమయంలో ఈ చిన్ని ప్రార్థన ఆలకించు బాబు. ఈ చిన్ని ప్రార్థనకు ప్రతిఫలం దయచేస్తారని త్వరలో రానున్న యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆరో ప్రార్థన చేద్దాం.